ఆడిట్ బ్యూరో ఆఫ్ సర్క్యులేషన్స్ గణాంకాల ప్రకారం, ఏబీసీ గణాంకాల ప్రకారం న్యూస్ పేపర్ల సర్క్యులేషన్ పెరుగుతోంది సార్. గత పీరియడ్తో పోల్చితే two point seven seven percent వృద్ధి ఉంది అనేది గణాంకాల ప్రకారం తెలుస్తోంది. గతంలో చూసాం కదా సార్ మనం, ఫిజికల్గా పేపర్స్ చదివే వాళ్ళ సంఖ్య కరోనా సమయంలో తగ్గింది. ఆ తర్వాత ఈ పేపర్స్ వచ్చిన తర్వాత కూడా కాస్త తగ్గిన పరిస్థితి. కానీ ఇప్పుడు వార్తాపత్రికల సర్క్యులేషన్ పెరుగుతోంది. ఏమంటారు?
వెరీ ఇంట్రెస్టింగ్ ఫైండింగ్ మీకు ఇది. వెస్ట్రన్ మీడియాలో మీకు వరల్డ్ న్యూస్ పేపర్స్ కాన్ఫరెన్స్లు ఇట్లాంటివి స్టడీ చేస్తుంటాయి ఎప్పటికప్పుడు, ఏ రకంగా గ్లోబల్ మీడియా ట్రెండ్స్ ఉన్నాయి.
సార్
గ్లోబల్ మీడియా ట్రెండ్స్ ప్రకారం టెలివిజన్ వచ్చాక పత్రికల సర్క్యులేషన్లు దెబ్బతిన్నాయి. చాలా పత్రికలు డిజిటల్ వర్షన్లకే పరిమితమయ్యాయి కూడా. అంటే ప్రింట్ వర్షన్ అసలు నిలిపివేసిన సందర్భాలు ఉన్నాయి. పత్రికల ప్రింట్ ఆర్డర్ను కూడా తగ్గించిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే సమస్య ఎక్కడ వచ్చిందంటే, ఇవాళ ఉదయం నే ఉదాహరణకి ఇవాళ పేపర్లో తీసుకున్నాను, చార్లీ కిర్క్ ఆయన మీకు ట్రంప్ అడ్వైజర్, ట్రంప్ ట్రంప్కు సన్నిహితుడు. అతను అతని పైన కాల్పులు జరిపాడు, అతను చనిపోయాడు. ఉదయం పేపర్ టీవీలో వస్తే నెక్స్ట్ డే మార్నింగ్ పేపర్లో వచ్చింది.
ఈ రోజు వచ్చింది సార్, నేను రాలేదు అది.
సో అలా అయితే ఎలా మరి?
ఎస్
సో ఈ పరిస్థితి రాకూడదు కదా. అందువల్ల ఒక ఒక డెవలప్మెంట్ ఏదైనా మార్నింగ్ జరిగితే, ఒకరోజు మార్నింగ్ అది టీవీలో ఇరవై నాలుగు గంటల వరకు వస్తుంది, నెక్స్ట్ డే మార్నింగ్ వరకు పేపర్లో రాదు. మరి పేపర్లో నెక్స్ట్ డే మార్నింగ్ ఎందుకు చూస్తారండి జనం? సో అందువల్ల న్యూస్ పేపర్స్ కూడా రీఇన్వెంట్ కావాలి. రీఇన్వెంట్ అవు అవుతే అవి రిలవెంట్గా ఉంటాయి. అంటే టీవీకి ఎంత అందమైన మీడియా అయినా నిజమే, T V is a audio visual media కనుక మోస్ట్ అట్రాక్టివ్ మీడియా. అందుకే నేను నవ్వుతూ అంటుంటాడు, శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి పదకొండు అధ్యాయాలు అనుకుంటాడు, ఆడియో పార్ట్లో చెప్పి అర్థమైందా అంటే ఏమీ అర్థం కాలేదు మాధవ అంటాడు. అప్పుడు విశ్వరూపాన్ని చూపినాక సమస్తం బోధపడింది మాధవ అంటాడు. సో అట్లా audio visual is definitely pen is mightier than the sword అంటారు. కలం ఖడ్గం కన్నా గొప్పది అంటే camera is mightier than the both అంటారు. సో అందువల్ల T V is an attractive media, కాదని ఎవరంటలేరు. కానీ టీవీకి ఉన్న లిమిటేషన్ ఏంటి? ఆ వార్త వచ్చిపోతే మళ్ళీ నువ్వు అన్లెస్ రికార్డ్ చేసుకుంటే తప్ప you can't go back. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా హాఫ్ అన్ అవర్లో అందులో నీకు పది నిమిషాల వార్తలు ఉపయోగపడచ్చు, కానీ మొత్తం వార్తలు చూడాలి. అందుకే ఈ మధ్యకాలంలో టీవీ వ్యూవర్షిప్ కాస్త యూట్యూబ్ వ్యూవర్షిప్గా మారిపోతుంది. ఇప్పుడు వరల్డ్ ప్రపంచవ్యాప్తంగా రీసెర్చ్ ఏం చెప్తుందంటే ప్రజలు యూట్యూబ్ పైన న్యూస్ కొరకు ఎక్కువ ఆధారపడుతున్నారని. సో ఈ ట్రెండ్ ఎందుకు మారింది? వీడియో ఆన్ డిమాండ్, నాకు అవసరమైన వీడియోనే నాకు అవసరమైన సమయంలో నేను కన్వీనియంట్గా చూసుకుంటాను. నేను కా బస్ కారులో ప్రయాణం చేస్తూ ఇంటూ పోతాను, నేను మెట్రోలో కూర్చొని చూస్తూ పోతాను, నేను ఇంట్లోనే కూర్చొని టీవీ ముందే కూర్చొని చూడాల్సిన అవసరం లేదు. సో ఈ ట్రెండ్ వల్ల అంటే ఒక మీడియం మరో మీడియాన్ని ఇంపాక్ట్ చేస్తూ వస్తుంది, ఇది నిజం. ఇప్పుడు ఆ అయినా నిలబడుతున్నాయా అంటే మన వెస్ట్రన్ కంట్రీస్లో క్లియర్గా టెలివిజన్ అండ్ న్యూస్ పేపర్స్ దెబ్బతింటున్నాయి, డిజిటల్ ఉంది. మన ఇండియాకి వచ్చే వరకు ఏంటంటే ఇంకా ఎవాల్వింగ్ సొసైటీ కనుక ఈవెన్ టుడే పత్రికలు చదవగలిగి చదవకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే they are educated, they can read newspaper, do not read newspaper. అందువల్ల పత్రికలు కనుక రీఇన్వెంట్ చేసుకోగలిగితే ఇండియాలో వాటికి ఇంకా రిలవెన్స్ ఉంటుంది. పత్రికలు ఉంటాయి, టీవీ ఉంటుంది, డిజిటల్ ఉంటుంది. అంటే it is a super market. Super మార్కెట్లో అన్నీ ఉంటాయి కదా, మూడు రకాల అన్ని రకాల వస్తువులు ఉంటాయి, అందులో కూడా కేటగిరీస్ ఉంటాయి, తక్కువ రేటు ఉంటాయి, ఎక్కువ రేటు ఉంటాయి. సో నీకు ఏది కావాలంటే అది ఎంటర్ కావచ్చు. సో అందువల్ల డైవర్సిఫై అవుతుంది. అది యాక్చువల్గా ఈ Audit Bureau circulation report for January to June two thousand twenty five పీరియడ్లో అంతకుముందు July to December two thousand twenty ఫోర్తో పోలిస్తే టూ పాయింట్ సెవెన్ పర్సెంటే పెరిగింది. ఇదే మార్జినల్. అందులో ఆడిట్ ఏబీసీ సర్టిఫికెట్లు ఎంత అక్యురేట్ అనే క్వశ్చన్ మార్క్ కూడా ఉంటుంది. మీడియా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, నేను న్యూస్ పేపర్ ఎడిటర్గా పనిచేశాను. How how accurate A B C అనే క్వశ్చన్ ఉంటుంది, ఎందుకంటే అందులో మ్యానిపులేషన్లు చాలా ఉంటాయి సర్క్యులేషన్. ఎందుకంటే నా అది అడ్వర్టైజ్మెంట్కు ఏబీసీ సర్టిఫికెట్లను ఓ ప్రాతిపదికగా తీసుకుంటారు కనుక సర్క్యులేషన్లను ఇన్ఫ్లేట్ చేస్తూ ఉంటారు. నీకు జోక్ కూడా ఉంది, ఒక ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో జపాన్ ఎడిటర్ పక్కన మన ఎడిటర్ కూర్చున్నాడట. జపాన్లో పత్రికల సర్క్యులేషన్లు మిలియన్స్ అండ్ మిలియన్స్లో ఉంటాయి. సో పక్కనైనా what is the circulation అని జపాన్ అతను జపాన్ అతను మనవాడు అడిగాడట. My circulation is twelve million అన్నాడు, అంటే కోటి ఇరవై లక్షలు. మరి అతను అడిగాడు మీదెంత? మాది ఫిఫ్టీన్ మిలియన్ అన్నట్టు వెంటనే కోటి యాభై లక్షలు. సో అట్లా జోకులు వేస్తుంటారు. ఎందుకంటే కానీ న్యూస్ పేపర్స్ రీఇన్వెంట్ చేసుకోగలిగితే, అంటే రీఇన్వెంట్ అంటే ఏంటి, టీవీలో దొరకనిది నువ్వు కనుక పత్రికలు ఇవ్వగలిగావనుకోండి, ఈవెన్ టుడే కోట్లాది మంది ప్రజలకు reading newspaper is a pleasant exercise. నేను ఇప్పటికీ నా మా ఇంటికి పన్నెండు పేపర్లు వస్తాయి, ట్వెల్వ్ న్యూస్ పేపర్ హైదరాబాద్లో ఉన్న తెలుగు ఇంగ్లీష్ బిజినెస్ డైలీస్తో పాటు Economic Times, Business Line, Business Standard, Financial Express, Mint లాంటి బిజినెస్ డైలీస్తో పాటు ట్వెల్వ్ డైలీస్ వస్తాయి. ఇవి కాక ఇక్కడికి రాని Statesman, Telegraph, Hindustan Times, Deccan Herald లాంటి నేషనల్ న్యూస్, ఇతర ప్రాంతాల న్యూస్ పేపర్లకు కూడా నేను ఆన్లైన్ సబ్స్క్రిప్షన్. ఇవి కాక వాల్ స్ట్రీట్ జర్నల్, మీకు Guardian, Washington Post, New York Times లాంటి, ఫైనాన్షియల్ టైమ్స్ లాంటి ఇంటర్నేషనల్ న్యూస్ పేపర్స్ కూడా సబ్స్క్రిప్షన్ ఉంటుంది నాకు. సో నేను నేనంటే ఒక అవసరం కనుక నేను ఐడియల్ రీడర్ కాదు. సో నేనేమి నాలాగా అందరు పత్రికలు ఎందుకు చదువుతాను, నాకు నాకు వృత్తి ప్రవృత్తి కనుక నేను చూస్తాను. కానీ నాకు కూడా still I love, I watch television, but I love newspaper. Even today నాకు ఇంత టీవీలో మాట్లాడతారు, నాగేశ్వర అనేవాడు టీవీలోనే మాట్లాడతారు, but I love writing for newspapers. నేను నిన్న కూడా Indian Express, Jagdeep Dhankhar legacy and C P Radhakrishnan elevation to vice president అని ఇండియన్ ఎక్స్ప్రెస్ ఢిల్లీ ఎడిషన్, మనది న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్ అంటారు, మన దగ్గర దొరికేది. నార్త్లో వచ్చేది ఇండియన్ ఎక్స్ప్రెస్ మాత్రమే. ఆ ఇండియన్ ఎక్స్ప్రెస్ రాశాను నిన్ననే, సో క్వింట్కి రాశాను నిన్ననే. సో I still right, రాయకుండా ఉండలేను ఈవెన్ టుడే, ఎందుకంటే writing is such a pleasant exercise జర్నలిస్ట్గా, ఇంత మాట్లాడుతున్న వ్యక్తికి కూడా. సో అందువల్ల న్యూస్ పేపర్స్కు ఆ ఆ గుర్తింపు ఎప్పుడూ ఉంటుంది, ప్రొవైడెడ్ they should invent. ఇప్పుడు ఏబీసీ సెక్రటరీ జనరల్ చెప్పింది అదే, లోతైన వార్తలకు, ఇన్డెప్త్ న్యూస్కు, వెరిఫైడ్ న్యూస్ అంటే మోర్. ఇప్పుడు మీకు టీవీకి వచ్చేవరకు ఏంటంటే బ్రేకింగ్ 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 అని క్రాకింగ్ ఉంటుంది. సో ఆ వార్త నిజమో కాదో వెరిఫై కూడా చేసుకోరు, బ్రేకింగ్ చేస్తూనే ఉంటారు. సో అందులో అందుకే కారణం ఏంటంటే ఆ స్క్రోలింగ్ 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 ఉన్మాదం అంటారే. సో నేను ఇంకోరికన్నా ముందుండాలి అని. అందుకే మీరు చూడండి, ప్రతి టీవీ ఛానల్ మేమే ముందుగా బ్రేక్ చేసినాం అంటారు, ఎన్నో చూసినా ముందే బ్రేక్ మేమే చేసినాం అంటారు. సో కానీ న్యూస్ పేపర్కి వచ్చే వరకు ఏంటంటే వెరిఫై చేయొచ్చు ఆ వార్తను, అది నిజమా కాదా, they can verify it, ఆ సమయం ఉంటుంది. So more credible, more verified sources of news ఇన్ఫర్మేషన్గా ఉండాలి. అన్ఫార్చునేట్లీ న్యూస్ పేపర్స్ క్వాలిటీ పడిపోతున్నాయి, రాజకీయ పార్టీల కరపత్రాలుగా మారిపోతున్నాయి, ఇది దురదృష్టం. బట్ స్టిల్ న్యూస్ పేపర్ కనుక అలా ఇన్డెప్త్ ఇన్ఫర్మేషన్ అంటే టీవీలు దొరకని కనుక న్యూస్ పేపర్లు ఇవ్వగలిగితే, సో they can, అంటే మీడియా థీరీ ఏం చెప్తుందంటే television creates the appetite for news and newspapers satiate that appetite అని. అంటే మా టీవీ వార్తల పట్ల ఆకలిని దాహాన్ని సృష్టిస్తే పత్రికలు ఆ ఆకలిని దాహాన్ని తీరుస్తాయి అన్నది రీ రూల్. ఇక డిజిటల్ మీడియా వచ్చాక మామూలుగా లేదు. నేను మా అటెండర్ని అడిగాను ఒకసారి, ఆఫీస్ బాయ్ని, నువ్వు పేపర్ చదువుతావా అంటే చదవ సార్ వార్తలు, న్యూస్ పేపర్ అన్నాడు. టీవీలో న్యూస్ చూస్తావు అంటే చూడ సార్ అన్నాడు. మరి ఎట్లా తెలుస్తాయి, అన్నీ బాగానే మాట్లాడతావు కదా అన్న.
అంటే ఏమన్నా సార్, అక్కడ పీనుగలు అక్కడ సావంగానే ఇక్కడ పీనుగలేస్తుంది కదా అన్నాడు. స్వచ్ఛమైన తెలంగాణ భాషలు, అక్కడ సావంగానే ఇక్కడ పీనుగలేస్తుంది కదా అన్నాడు. చచ్చుడుకు పీనుగలేసుడికి ఏంటయ్యా సంబంధం అన్నా. ఏం లేదు సార్, అక్కడ ఏమైనా జరుగుతుంది ఇక్కడ మా ఫేస్బుక్లో ఎవడోడు పెడతాడు కదా సార్, అది మాకు వస్తుంది కదా, నేను దాని మీద కామెంట్ చేస్తూనే ఉంటా కదా అన్నాడు. అంటే డిజిటల్ వచ్చాక ఇంకా స్పీడ్. కానీ సమస్య మళ్ళీ డిజిటల్ ఏంటి, ఏది నిజమో ఏది అబద్ధమో తెలియదు. వాట్సాప్ యూనివర్సిటీల ప్రభావంతో చూస్తున్నాం. అందువల్ల స్టిల్ వెరిఫైయబుల్ మీడియంగా క్రెడిబుల్గా ఉండాల్సింది, ఇండెప్త్గా ఉండాలి. కానీ పేపర్లకు ఆ సోర్స్ ఉంది, but they have to reinvent. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ప్రపంచం మారుతున్న క్రమంలో నువ్వు మారితేనే సర్వైవ్. డైనాసార్లు ఎందుకు పోయాయి? Simple sir theory of evolution. మీకు Charles Darwin theory of evolution చెప్తున్న సైంటిఫిక్ ప్రిన్సిపల్ ఇది. So if you do not evolve పోతావు. అందువల్ల న్యూస్ పేపర్లు, టీవీలు డిజిటల్ కాదు, రిక్షాలు పోయి ఆటోలు వచ్చాయి, ఆటోలు దెబ్బతిని ట్యాక్సీలు వస్తున్నాయి. సో రేపు హెలీ ట్యాక్సీలు కూడా వస్తాయి. ఇంకొక ఐదేళ్ళు చూడండి మీరు, హైదరాబాద్లో కూకటపల్లి నుంచి కాచిగూడ పోవాలంటే హెలికాప్టర్లో పోతాం. సో ప్రపంచం మారుతున్నది, you have to change, adapt చేసుకోవాల్సిందే కదా.